హిందూ ధర్మం అతి సనాతనం, నిరుపమానమిది నిత్య నూతనం. హిందూ ధర్మం అతి సనాతనం.
నాకు అర్థమైనంత వరకు హిందూ మతం అనేటువంటిది ఒక మతం అనేది చెప్పడానికి బయట మతం అనగానే కొన్ని ప్రమాణాలు ఉన్నాయి. ఇవంతా మేము తీర్మాన రూపంలో ఆమోదించాం. అది మీ ముందు కూడా పెడతాను నేను. మతం అంటే ఒక పుస్తకం, ఓ దేవుడు, ఒక గురువు గారు, ఒక సిస్టమ్, దీన్ని దాటి వెళ్ళడానికి వీలేదు, మీరు బయట ఉన్నాయి. కానీ హిందూ మతం అటువంటి ఫ్రేమ్లో ఉన్నటువంటి మతం కాదు. అటువంటి ప్రమాణాల ప్రకారం చూస్తే హిందూ మతం మతమే కాదు. మరి హిందూ మతం మతం కాదని తీసేద్దామంటే దీన్ని ఏమన్నా, ఇదో ప్రాబ్లం ఇది. అందుచేత మేము దీని యొక్క నిర్వచనానికి పూనుకున్నాం. దీన్ని అంటే ఈ నిర్వచనాన్ని అది గొప్ప సాహసం నాకు తెలిసినంత వరకు. దాన్ని మేము ఏమన్నామంటే ఇక్కడ ఒక పుస్తకం కానీ, ఒక సంప్రదాయం కానీ, ఒక దేవుడు కానీ అందరూ ఆమోదించేటువంటి వ్యవస్థ కానీ లేవు మా దగ్గర. అవి ఉంటేనే మీరు మతం అంటే మేము ఖచ్చితంగా మతం కాదు. కానీ ఇది కూడా కొన్ని విలువల్ని కలిగి ఉంది. ఆ విలువల్ని మేము లిస్ట్ అవుట్ చేసాం. కరుణ, పరిత్యాగం, సమానత్వం, వివేచన, హేతుత్వం, ధిక్కారం, ఎన్నో విలువలు ఉన్నాయి. అవి కంటిన్యూ అవుతున్నాయి ఎప్పటి నుంచో ఒక స్ట్రీమ్ కింద, వాటిలో ఏమి డిస్కంటిన్యూటీ లేదు. అంచేత ఇటువంటి విలువల్ని కలిగినటువంటి ఒక వ్యవస్థ ఇక్కడ ఉన్నది. ఇది నిత్యం పరిణామశీలంగా ఉన్నది. అదే సమయంలో స్థిరమైనటువంటి విలువలు కొనసాగుతూ ఉన్నాయి. అదే సమయంలో అనేక అనేక సంప్రదాయాలు ఉన్నాయి. వీటిని మనం ఏమంటాము? మేమేమన్నామంటే హిందూ మతం మతం కాదు, ఇది ఒక జీవన వ్యవస్థ విధానం అని చెప్పేవాళ్ళు ఉన్నారు. మేము అంగీకరించట్లేదు. ఇది ఒక జీవన విధానం కాదు, పలు జీవన విధానాల సహజీవన వ్యవస్థ అని చెప్తున్నాం మేము. ఆదాన ప్రధానాల సహజీవన వ్యవస్థ, ఒక సిస్టమ్ లేదు. పామును పూజించేవాళ్ళు, కొండను పూజించేవాళ్ళు, లేకపోతే సమ్మక్క సారక్కను పూజించేటువంటి వాళ్ళు, ఏమీ పూజ చేయనటువంటి వాళ్ళు, భజన చేసేవాళ్ళు, చేయనటువంటి వాళ్ళు, ధ్యానం చేసేవాళ్ళు, చేయనటువంటి వాళ్ళు, అనేక రకాలైనటువంటి సంప్రదాయాలు ఉన్నాయి. ఎలా చెప్తాం మనం దీన్ని? అనేక రకాలైన ఫిలాసఫీస్ ఉన్నాయి. ఎవరు కూడా దీన్ని శాసించడానికి సరిపోదు. సంప్రదాయం నుంచి ఇక్కడ వచ్చినటువంటి అనేక మంది సాధువులు ఉన్నారు. అలేఖ మహిమా సంప్రదాయంలో ఉండేటువంటి సాధువులు, అలేఖ మహిమా సాంప్రదాయం అది రెండు వందల ఏళ్ల నుంచి అద్భుతమైనటువంటి జ్యోతి. అది అది కులాన్ని వ్యతిరేకించేటువంటి ఒక అగ్ని అది. అటువంటి సంప్రదాయం కలిగినటువంటి వాళ్ళు వాళ్ళు పురాణ హిందూ మతాన్ని అంగీకరించిన వాళ్ళు. వాళ్ళు వేదాల్లో ఉపనిషత్తులు వాళ్ళకి వాళ్ళకి కావాల్సిన భాగాన్ని తప్పే ఉంది దాంట్లో. వాళ్ళు హిందువులు కాదని అడుగుతున్నాను నేను. ఎవరు చెప్తారు హిందువులు కాదని? నువ్వెవరు చెప్పడానికి ఎవరు హిందువు ఎవరు కాదు? ఈ విషయాన్ని అంగీకరించడానికి మేము సిద్ధంగా లేవని చెప్తున్నాం. అంచేత ఇది ఏమంత విషయం? ఖచ్చితంగా విషయమే. ఒక ఒక నినాదము, ఒక దేవుడు, ఒక మతం ఉన్నది మా మతం కాదు. ద్వైతి హిందువే, అద్వైతి హిందువే, విశిష్టాద్వైతి హిందువే, ద్వైతాద్వైతి హిందువే, శాక్తేయుడు హిందువే, అలాగే అజ్ఞేయవాది హిందువే, నాస్తికుడు హిందువే, ఆస్తికుడు హిందువే, నువ్వెవరు కాదని చెప్పడానికి మా మతం మా సిస్టమ్ ఎలా ఉంది నీకు తెలియదేమో ఇదంతా కూడా, నీకు తెలియకపోవచ్చు విషయం అంతా కూడా. నువ్వు చెప్తున్నటువంటి గుడి వేదంలో లేదు, వేదఋషిని తీసుకొస్తే ఆయన గుడిని ఒప్పుకోడు, ఏం చేద్దాం దానికి? ఆ రోజు ఉన్నటువంటి సంప్రదాయం అది.